హాయ్ అండి, నమస్తే. నేను మీ జయశ్రీ. ఈరోజు బెండకాయ రైస్ సింపుల్గా తయారు చేసుకునే విధానాన్ని చూపిస్తున్నాను. నేను ఇక్కడ పావు కిలో బెండకాయలు కట్ చేసి తీసుకున్నాను. ఉడికిన రైస్ని ఇలా ప్లేట్లోకి తీసుకున్నాను. ఇప్పుడు దీని తయారీ విధానం చూద్దాం. నేను ఇక్కడ రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకున్నాను. ఒక స్పూన్ జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు, ఒక మూడు లవంగాలు, బిర్యానీ ఆకు, వెల్లుల్లి రెబ్బలు కొంచెం చెదకొట్టి వేసుకోండి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఒక ఉల్లిపాయ నిలువుగా కట్ చేసి వేసుకుంటున్నాను. ఉల్లిపాయ ముక్కలు వేగిపోయిన తర్వాత బెండకాయ ముక్కలు వేసేసుకోవాలి. మాడిపోకుండా జాగ్రత్తగా వేయించుకుంటే ఐదు నిమిషాల్లో వేగిపోతాయి. స్టవ్ హైలో పెట్టి వేయించుకోవచ్చు. దీనిలో తగినంత సాల్ట్ వేసుకొని కాసేపు మెత్తగా మగ్గించాలి. ఈలోపు ఈ పేస్ట్ తయారు చేసుకుందాం. చిన్న అల్లం ముక్క, ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు, ఒక గుప్పెడు కొత్తిమీర. నేను ఇక్కడ నాలుగు పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. తర్వాత కారం వేసుకోవాలని. కారం వేసుకోవడం ఇష్టం లేని వారు పచ్చిమిర్చి పూర్తిగా వేసేసుకోవచ్చు. నేను ఇక్కడ పేస్ట్ తయారు చేసుకుంటున్నాను. బెండకాయలు పూర్తిగా మగ్గిపోయాయి. ఇప్పుడు ఈ పేస్ట్ వేసుకొని ఇది కొంచెం వేగిన తర్వాత ఒక పావు టీ స్పూన్ పసుపు, ఒక అర స్పూన్ కారం వేసుకోవచ్చు, పచ్చిమిర్చి తక్కువ వేసుకునేటట్టయితే. ఇది పచ్చివాసన పోయే వరకు కొంచెం వేగిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న రైస్ వేసేసుకుందాం. ఈ రైస్ కలిపిన తర్వాత కట్ చేసిన కొత్తిమీర వేసుకొని ఒక స్పూన్ నెయ్యి వేసుకుంటున్నాను. ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకుందాం. ఇప్పుడు ఒకదాని రుచి ఒకదానికి బాగా కలుస్తుంది కదా, చాలా బాగుంటుంది. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్లో ఉంచుకోండి. Thanks for watching.